హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి శివునికి ఎంతో ఇష్టమైన మోదక పూల గురించి అండి. ఈసారి శివరాత్రికి ఈ పూలు స్వామికి సమర్పించుకున్నా అనమాట. ఇది వచ్చేసి కుంభమేళాకి వెళ్ళేటప్పుడు అండి. మనకు హైదరాబాద్ బార్డర్ దాటాక మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతాం కదండి. అప్పుడు రోడ్డు సైడ్ అంతా ఇలా చూడండి, ఇవన్నీ అవే అన్నమాట. అసలు చూస్తుంటే ఎంత ఆనందం వేస్తూ ఉందో. ఇంకా లాస్ట్కి ఒక చోట కారు ఆపి ఇలా కోసుకున్నా అనమాట. ఇదైతే చాలా పెద్ద చెట్టు, అసలు ఎట్లా కోయాలో అర్థం కాలేదు. ఒక చిన్న కొమ్మ హెల్ప్ తీసుకొని కోసాను. ఎంత బాగున్నాయి చూడండి ఇవి. హోలీ పండగ రోజు వీటి కలర్స్తోనే ఉడకపెట్టి ఆ కలర్తో హోలీ ఆడతారంట అండి. జనవరి నుంచి పూలు పూయడం స్టార్ట్ అవుతాయంట అండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఈ పువ్వులు శివునికి చాలా ఇష్టం అంట అండి. ప్లస్ ఈ ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులల్లో మనం ప్రసాదం పెడితే బంగారు ప్లేట్లో పెట్టినట్లే అంట అండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, కలర్ అయితే ఎంత బాగుందో. కానీ ఆకులు మాత్రం చాలా తక్కువ ఉంటాయి చూడండి. నేను ఇన్ని పూలు కోసాను కదా, ఆకులు చూడండి మూడే వచ్చాయన్నమాట. దాంట్లోనే స్వామికి నేను ప్రసాదం పెట్టాను, చాలా బాగుంది. ఇది వచ్చేసి వీటిలో చాలా పోషక విలువలు ఉన్నాయండి, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట.
ఈ
కుంభమేళాలో నేను అక్కడ వేరే వాళ్ళకు కూడా ఇచ్చాను. వాళ్ళు చూస్తూనే ఎంత హ్యాపీ అయ్యారో అండి. వాళ్ళు ఎప్పుడు చూడలేదంట ఆ పువ్వుని. మా డాడీ వాళ్ళు చిన్నప్పుడు ఈ పూలతోనే ఇవన్నీ బాయిల్ చేసి ఆ లిక్విడ్తో హోలీ ఆడేవారంట అండి. నేనైతే ప్రిపేర్ ఏం చేయలేదు. ఈ సంవత్సరం ఈ పువ్వులు నాకు బాగా దొరికాయి అన్నమాట. మాకు ఇక్కడ శివరాత్రి రోజు అమ్ముతూ ఉంటారు గుళ్ళ దగ్గర.
శివరాత్రి రోజు శివునికి ఈ పువ్వుల్ని 1,01,116 అలాగా అర్చన చేస్తారంట అండి.
ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.